శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రతిపత్ వ్రతములు, పాడ్యమి వ్రతములు. అన్ని కోరికలు తీర్చు ప్రతిపదాది వ్రతాల గురించి చెప్పెదను. కార్తీక ఆశ్వయుజ చైత్రమాసములందలి ప్రతిపత్తు బ్రహ్మ ప్రీతికరమగు తిథి. పూర్ణిమయందు ఉపవాసం చేసి ప్రతిపత్తునందు ఓం తత్సద్ బ్రహ్మణే నమః అను మంత్రంతో బ్రహ్మను పూజించాలి. లేదా ఒక సంవత్సరం పాటు గాయత్రి మంత్రంతో కుడి చేతుల్లో అక్షమాలను, స్రువమును, ఎడమ చేతుల్లో సృక్కును, కమండలం ధరిస్తున్న వాడును, దీర్ఘమైన గడ్డం గలవాడును, జటాధారియు సువర్ణవర్ణం కలవాడును ఒక బ్రహ్మను పూజించాలి. నా విషయమున బ్రహ్మ అనుగ్రహించుగాక అని పలుకుచు శక్తి అనుసారంగా క్షీరం సమర్పించాలి. ఈ విధంగా చేసిన విప్రుడు పాప విముక్తుడై భూమి యందు ధనవంతుడై స్వర్గమందు భోగములు అనుభవించును. ఇప్పుడు ధన్యవ్రతం చెప్పెదను. దాన్ని చేయుట వలన అధన్యుడు ధన్యుడగును. మార్గశీర్ష ప్రతిపత్తునందు రాత్రి హోమం చేసి ఉపవాసమున్నవాడై అగ్నయే నమః అను మంత్రం చే ఒక సంవత్సరం అగ్నిని పూజించి సర్వకామములను పొందును. ప్రతిపత్తునందు ఒక పర్యాయమే భుజిస్తూ సమాప్తమైన పిదప కపిలగోవును దానం చేసిన వాడు వైశ్వానరుని స్థానం చేరును. ఇది శిఖీ వ్రతము. విదియా వ్రతములు అగ్నిదేవుడు చెప్పెను. నేను ఇప్పుడు భుక్తిముక్తి ప్రదములకు ద్వితీయ ద్వితీయ వ్రతం గురించి చెప్పెదను. ప్రతి మాసం నందు ద్వితీయ యందు పుష్పములు మాత్రం పూజించాలి. అశ్విని దేవతలను పూజించాలి. ఒక సంవత్సరం ఈ వ్రతం అనుష్ఠించుట చేత సౌందర్యము సౌభాగ్యము లభించును. అంతమున స్వర్గం లభించును. కార్తీక శుక్ల ద్వితీయ యందు యముని పూజించాలి. పిదప ఒక సంవత్సరం ప్రతి శుక్ల ద్వితీయ యందు ఉపవాసపూర్వకంగా వ్రతం ఆచరించాలి. ఇట్లు చేయుటచే మానవుడు స్వర్గానికి వెళ్ళును, నరకానికి వెళ్ళడు. ఇప్పుడు అసూన్య శయన వ్రతం చెప్పెదను. ఇది స్త్రీలకు అవైధవ్యమును, పురుషులకు సర్వదా భార్యాసుఖమును ఇచ్చును. శ్రావణ కృష్ణపక్ష ద్వితీయ యందు ఈ వ్రతం అనుష్ఠించాలి. వక్షస్థలం నందు శ్రీవత్సం ధరించిన ఓ శ్రీకాంత, నీవు లక్ష్మీ నివాస భూతుడవు, లక్ష్మీపతివి, వినాశనరహితుడవగు సనాతన పరమేశ్వరుడవు. ధర్మార్థ కామాలకు నిలయమగు నా గార్హస్థ్యం నీ కృపచే సుస్థిరముగా ఉండుగాక. నా గృహం నందలి అగ్ని ఎన్నటికీ చల్లారకుండుగాక. గృహదేవత ఎన్నడూ అదృశ్యురాలు కాకుండుగాక. నా పితరులకు నాశం కలగకుండుగాక. నా దాంపత్యం విహతం కాకుండుగాక. నీకు ఏ విధంగా ఎన్నడూ లక్ష్మీ వియోగం కలగదో అట్లే నాకును పత్ని వియోగం ఎన్నడనూ కలగకుండుగాక. వరదాతవైన ఓ ప్రభు, నీ శయనం ఏ విధంగా లక్ష్మీ విహీనం కాదో అదేవిధంగా నా కూడా పత్ని విహీనం కాకుండుగాక అని ఈ విధంగా శ్రీ మహావిష్ణువును ప్రార్థించి వ్రతం ప్రారంభించి ఒక్క సంవత్సరం వరకు ప్రతి మాసమందు ద్వితీయ యందు లక్ష్మీ విష్ణువులను యథావిధిగా పూజించాలి. శయ్యాదానం ఫలదానం చెయ్యాలి. ప్రతి మాసమందు అదే తిథి యందు చంద్రునికి మంత్రోచ్చారణ పూర్వకంగా అర్ఘ్యప్రదానం చెయ్యాలి. భగవంతుడవైన చంద్ర, నీవు గగన ప్రాంగణం దీపింపచేయువాడవు. క్షీరసాగరమును మధించుటచే నీవు ఆవిర్భవించితివి. నీవు నీ కాంతిచే సకల దిగ్మండలమును ప్రకాశింపచేయుచున్నావు. ఓ లక్ష్మీదేవి తమ్ముడా, నీకు నమస్కారం అని ఆ మంత్రానికి అర్థం. ఓం శ్రీం శ్రీధరాయ నమః అను మంత్రంతో సోమరూపుడగు శ్రీహరిని పూజించాలి. ఘంటం హంసం శ్రీయై నమః అను మంత్రంతో లక్ష్మీదేవిని, దశరూప మహాత్మనే నమః అను మంత్రంతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. రాత్రి ఆజ్యహోమం చేసి బ్రాహ్మణునికి శయ్యాదానం చెయ్యాలి. దానితో దీపము, అన్నంతో నింపిన పాత్ర, ఛత్రము, పాదుకలు, ఆసనము, జలపూర్ణ కలసము, శ్రీహరి ప్రతిమ పాత్ర కూడా బ్రాహ్మణునికి దానం చెయ్యాలి. ఈ విధంగా వ్రతపాలనం చేసిన వాడు భోగమోక్షములకు అర్హుడగును. ఇప్పుడు కాంతివ్రతం వర్ణించెదను. కార్తీక శుక్ల ద్వితీయందు దీన్ని ప్రారంభించాలి. పగలు ఉపవాసం చేసి రాత్రి భోజనం చెయ్యాలి. ఈ వ్రతమందు శ్రీకృష్ణ బలరాములను పూజించాలి. ఈ విధంగా ఒక సంవత్సరం వ్రతం చేసిన వాడు కాంతి, ఆయుర్దాయము, ఆరోగ్యం మొదలగు వాటిని పొందును. ఇప్పుడు మనోవాంఛితములిచ్చు విష్ణు వ్రతం వర్ణించెదను. పుష్యశుక్ల ద్వితీయ నాడు ప్రారంభించి వ్రతం నాలుగు దినములు చేయబడును. మొదటి దినాన ఆవాలు కలిపిన జలంతో స్నానం చెయ్యాలి. రెండవ దినాన తిల్లలు కలిపిన జలంతోనూ, మూడవ దినాన వచ అను ఔషధి కలిసిన జలంతోనూ, నాలుగవ దివసాన సర్వ సర్వౌషధి మిశ్ర జలంతోనూ స్నానం చెయ్యాలి. సురామాంసి, వచ, కుష్ఠము, శైలేయము, రెండు రకముల పసుపు, శటి, చంపకము, ముస్తము అను ఔషధుల సముదాయానికి సర్వౌషధులని పేరు. మొదటి దివస దివసాన శ్రీకృష్ణాయ నమః, రెండవ దివసాన అచ్యుతాయ నమః, మూడవ దివసాన అనంతాయ నమః, నాలుగవ దివసాన హృషీకేశాయ నమః అను నామమంత్రాలతో వరుసగా భగవంతుని చరణ, నాభి, నేత్ర, శిరస్సులందు పుష్పములు సమర్పిస్తూ పూజ చెయ్యాలి. ప్రతిదినం ప్రదోష సమయమందు చంద్రునికి అర్ఘ్యప్రదానం చెయ్యాలి. నాలుగు దినములందును వరుసగా శశినే నమః, చంద్రాయ నమః, శశాంకాయ నమః, ఇందవే నమః అను మంత్రాలతో అర్ఘ్యప్రదానం చెయ్యాలి. రాత్రి చంద్రుడు కనబడినంత కాలం లోపల భోజనం చెయ్యాలి. ఈ విధంగా ఆరు మాసాలు లేదా ఒక సంవత్సరం ఈ వ్రతం ఆచరించిన వాడు సంపూర్ణ వాంఛితాలు పొందును. పూర్వకాలన రాజులు, స్త్రీలు, దేవతలు కూడా ఈ వ్రతం ఆచరించరి. తృతీయ తిథి వ్రతములు అగ్నిదేవుడు చెప్పెను. ఇప్పుడు భుక్తిముక్తి వ్రతములకు తృతీయ వ్రతములు చెప్పెదను. లలితా తృతీయ నాడు చేయు మూలగౌరీ వ్రతం వినము. పరమేశ్వరుడు చైత్ర శుక్ల తృతీయ దినమున పార్వతిని వివాహమాడెను. అందుకే ఆ దివసం నా తిలమిశ్ర జలంతో స్నానమాచరించి పార్వతీ సమేతుడుగు పరమేశ్వరుని బంగారము, ఫలములు మొదలగు వాటితో పూజించాలి. నమోస్తు పాటలాయే అని చెప్పి పార్వతి పాదాలను, శంకరుని పాదాలను పూజించాలి. శివాయ నమః అని శివుని, జయాయ నమః అని పార్వతిని అర్చించాలి. త్రిపురఘ్నాయ నమః, భవాన్యై నమః అని చెబుతూ క్రమంగా శివపార్వతుల జంఘలు పూజించాలి. రుద్రేశ్వరాయ నమః, విజయాయ నమః అని చెబుతూ శివపార్వతుల మోకాళ్ళు పూజించాలి. ఈశాయ నమః, శంకరాయ నమః అని చెబుతూ వరుసగా పార్వతీ శివుల కటిభాగాన్ని, కోటవ్యై నమః, శూలపాణయే నమః అని చెబుతూ కుక్షి ప్రదేశాలను, మంగళాయ నమః, తుభ్య నమః అని చెబుతూ వారి ఉదరాన్ని పూజించాలి. సర్వాత్మనే నమః, ఈశాన్యై నమః అని చెబుతూ వరుసగా శివపార్వతుల స్తనములను, దేవాత్మనే నమః, హ్రాదిన్యై నమః అని చెబుతూ కంఠ ప్రదేశాన్ని, మహాదేవాయ నమః, అనంతాయ నమః అని హస్తాలను, త్రిలోచనాయ నమః, కాలానల ప్రియాయ నమః అని భుజాలను, మహేశాయ నమః, సౌభాగ్యాయ నమః అని వారి అలంకారాలను పూజించాలి. పిదప అశోక మధువాసిన్యై నమః, ఈశ్వరాయ నమః అని చెబుతూ వరుసగా పార్వతీ పరమేశ్వరుల ఓష్టములను, చతుర్ముఖ ప్రియాయ నమః, హరయే స్థానవే నమః అని ముఖములను పూజించాలి. అర్ధనారీసాయ నమః, అమితాంగాయ నమః అని శివపార్వతుల నాసికలను, ఉగ్రాయ నమః, లలితాయ నమః అని కనుబొమ్మలను పూజించాలి. శర్వాయ నమః, వాసన్యై నమః అని చెబుతూ వరుసగా శివపార్వతుల తాలు ప్రదేశాలు పూజించాలి. శ్రీకంఠనాథాయ నమః, శితికంఠాయ నమః అని చెబుతూ వరుసగా పార్వతీ పరమేశ్వరుల కేశపాసాలు పూజించాలి. భీమోగ్రాయ నమః, సురూపిణ్యై నమః అని చెబుతూ శివపార్వతుల శిరస్సులు పూజించాలి. సర్వాత్మనే నమః అని చెప్పి పూజను ఉపసంహరించాలి. చైత్రం మొదలు పన్నెండు మాసములందు వరుసగా మల్లిక, అశోకము, కమలము, కుందము, తగరము, మాలతి, కదంబము, కరవీరము, బాణము, అమ్లానము, కుంకుమము, సింధువారము ఈ పుష్పాలతో శివపూజ చెయ్యాలి. ఉమామహేశ్వర పూజ అనంతరం వారి ఎదుట ఘృతమిశ్ర నిష్పావం, కుసుంభం, దుగ్ధం, జీవకం, దూర్వలు, చెరకు, కర్ర, ఉప్పు, కొత్తిమీరి అను ఎనిమిది సౌభాగ్య ద్రవ్యాలు ఉంచాలి. చైత్రమాసాన పర్వత శిఖరాగ్ర జలం తాగి పార్వతీ పరమేశ్వరుల సముఖాన శయనించాలి. ప్రాతస్నానం చేసి పార్వతీ పరమేశ్వరుల పూజ చేసి బ్రాహ్మణ దంత దంపతులను అర్చించి లలితా ప్రియతా మమ అని చెబుతూ ఆ అష్ట సౌభాగ్య ద్రవ్యాలు దానం చెయ్యాలి. వ్రతమాచరించేవాడు చైత్రాది మాసములందు వరుసగా వ్రత దినాలలో పర్వత శిఖర జలమును, గోమయమును, మందారమును, బిల్వపత్రాలను, ఘృతమిశ్రమగు పెరుగును, గోమూత్రమును, ఘృతమును, నల్లని తిలలను, పంచగవ్యాలను పూజించాలి. సౌభాగ్యాష్టకం దానం చేయు సమయాన చైత్రాది మాసములందు వరుసగా ప్రియత మమ అనుదానికి లలిత, విజయ, భద్ర, భవానీ, కుముద, శివ, వాసుదేవి, గౌరీ, మంగళ, కమల, సతి అనేవి చేర్చాలి. వ్రతం ముగిసిన తర్వాత ఏదైనా ఒక ఫలాన్ని వదిలేయాలి. గురువుకు తలగడాలతో కూడిన శయ్యను, స్వర్ణ నిర్మితమగు ఉమామహేశ్వర మూర్తిని, గోసహిత వృషభాన్ని దానం చెయ్యాలి. గురువుకు బ్రాహ్మణ దంపతులకు వస్త్రాదులతో సత్కారం చేసిన వాడు భుక్తిముక్తులు పొందును. సౌభాగ్య శయనము అను ఈ వ్రతం ఆచరించుటచే మనుషుడు సౌభాగ్య, ఆరోగ్య, రూప, దీర్ఘాయువులను పొందును.
భాద్రపద వైశాఖ మార్గశీర్ష శుక్ల తృతీయలందు కూడా ఈ వ్రతం చేయవచ్చు. లలితాయ నమః అని చెబుతూ పార్వతీ పూజ చెయ్యాలి. ప్రతి పక్షమందు ఈ విధంగా పూజించి వ్రతాంతమందు ఇరవై నలుగురు దంపతులకు వస్త్రదానం చేయువాడు భుక్తిముక్తులు పొందును. ఇది సౌభాగ్య శయన వ్రతం రెండవ విధి. ఇప్పుడు సౌభాగ్య వ్రతం గురించి చెప్పెదను. పాల్గొనాది మాసమున శుక్లపక్ష తృతీయల యందు వ్రతం చేయువాడు ఉప్పు వదిలయ్యాలి. వ్రతం సమాప్తమైన పిమ్మట బ్రాహ్మణ దంపతి పూజ చేసి భవానీ ప్రియతాం అని చెప్పి శయ్య సంపూర్ణ సామాగ్రి చేర్చి గృహం దానం చెయ్యాలి. ఇది సౌభాగ్య తృతీయ వ్రతం. ఇది పార్వత్యాది లోకములిచ్చును. మాఘ భాద్రపద వైశాఖ తృతీయులందు కూడా ఈ విధంగానే చేయాలి. చైత్రమందు దమనక తృతీయ వ్రతం ఆచరించి దమనక పుష్పంతో పార్వతిని పూజించాలి. మార్గశీర్షమున ఆత్మ తృతీయ వ్రతం ఆచరించాలి. దాని యందు పార్వతీ పూజ చేసి బ్రాహ్మణులకు యథేచ్ఛగా భోజనం పెట్టాలి. మార్గశీర్ష తృతీయతో ప్రారంభించి క్రమంగా పౌషాది మాసములందు పై వ్రతాన్ని ఆచరించి గౌరీ, కాళి, ఉమాభద్ర, దుర్గా, కాంతి, సరస్వతి, వైష్ణవి, లక్ష్మి, ప్రకృతి, శివ, నారాయణి అను నామాలను ప్రియతాం అని చేర్చి చెప్పాలి. ఈ విధంగా వ్రతం చేయువాడు సౌభాగ్యాన్ని స్వర్గమును పొందును. ఓం శాంతి శాంతి శాంతి.